రాజకీయాల్లో ఎప్పుడు శాశ్వతంగా మిత్రులు ఉండరు, అలాగే శాశ్వతంగా శత్రువులు ఉండరు. సమయాన్ని బట్టి ప్లేట్ ఎటైనా తిప్పగల పెద్ద సామర్థ్యం కలిగిన వ్యక్తులే రాజకీయ నాయకులు అంటుంటారు. తాజాగా కేసీఆర్ గారి హాస్పిటల్కు ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి వెళ్ళడం శభాష్ అనిపించుకునే అంశం ఒకటైతే, తాజాగా అసెంబ్లీలో ఇరువురు తిట్టుకుంటున్న విధానం కూడా రెండో వర్షన్ అని చెప్పాలి. అయితే ఇదే వర్షన్లో గతంలో చంద్రబాబుతో రేవంత్ రెడ్డి పనిచేసి అసలు రేవంత్ రెడ్డి చంద్రబాబుకు రైట్ హ్యాండ్ మాదిరిగా కూడా నిలబడ్డ సంగతి మనకు అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు అదే చంద్రబాబు పక్షాన రేవంత్ రెడ్డి నిలబడతాడా? ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి తనదైన న్యూట్రల్ విధానంలో తన కాంగ్రెస్ పార్టీకి అండగా దండగా ఉంటూ అడుగులు వేస్తారా అంటే ఖచ్చితంగా తను ముఖ్యమంత్రి చేసిన కాంగ్రెస్ పార్టీకే గొప్ప అంటాడు తప్ప ఇతర పార్టీ నేతలకు అధినేతలకు ఎందుకు చేయకూడదాడు చెప్పండి. అసెంబ్లీలో ఈరోజు ఆసక్తికరమైన పరిణామం కూడా అదే జరిగింది. నువ్వేం చేశావు నేనేం చేశాను అనే డిస్కషన్లో ముందుగా తెలంగాణకు సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వం గడిచిన 10 ఏళ్లలో మేము చేసింది ఇది, మేము చేసిన సంక్షేమం ఇది, పేద ప్రజలకు అండగా నిలిచామని వాళ్ళు గొప్పలు చెప్తుంటే దాన్ని తిప్పికొట్టారు కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు. భట్టి విక్రమార్క, అలాగే శ్రీధర్ బాబు, అలాగే రేవంత్ రెడ్డి అందరూ కూడా పర్ఫెక్ట్గానే కౌంటర్లు ఇచ్చారు. వాదోపవాదనలు మాటలు మాటలకు చెలరేగిపోయాయి. అయితే ఇదే సందర్భంలో కేటీఆర్ హైదరాబాద్ని డెవలప్ చేసింది మేం కాదు, గడిచిన 10 ఏళ్లలో దారిన పెట్టాం, గొప్ప స్థాయిలో తీర్చిదిద్దామని అన్నారు. అయితే హైదరాబాద్ను డెవలప్ చేసిందే కాంగ్రెస్ పార్టీ అని, అసలు కాంగ్రెస్ పార్టీ లేకపోతే హైదరాబాద్ ఇంత పెద్దగా డెవలప్ జరిగేదే కాదని రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా అన్నారు. ఇదే సందర్భంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో జరిగిన మార్పుల గురించి, రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన కొత్త కొత్త సంస్కరణల గురించి డిబేట్ పెడితే ఒక రోజంతా కేటాయిస్తానని, ఆ రోజు మొత్తం మనం ఏం చేశామనే దానిపైనే చర్చలు జరుపుదామంటూ రేవంత్ రెడ్డి అన్నారు. ఇక్కడే చంద్రబాబుకు ఘోరంగా అసెంబ్లీలో అవమానం జరిగింది. రేవంత్ రెడ్డి పక్షాన చంద్రబాబు గారు ఏం చేశాడు అనే దానికి ఎవ్వరు సమాధానం చెప్పలేదు. కానీ తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం వెళ్ళి హైదరాబాద్ నేనే నిర్మించా, హైటెక్ సిటీ కింద నా పేరే రాసుకున్నా, ఆ భూములన్నీ నేను నిలబడి కట్టించినవే, హైటెక్ సిటీలో పెద్ద పెద్ద బంగ్లాలకు అధ్యక్షుడిని నేనే అని చంద్రబాబు డబ్బా మాటలకు అసెంబ్లీ సాక్షిగా, తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సాక్షిగా దెబ్బపడింది. అసలు చంద్రబాబు హైదరాబాద్కి ఏమీ చేసిందే లేదని రేవంత్ రెడ్డి గారు గతంలో ఓ వీడియోలో స్పష్టంగా అన్నారు. జనార్దన్ రెడ్డి గారు హైదరాబాద్కు బీజం వేశారని రేవంత్ రెడ్డి గారు అన్నారు. ఇదే మాట ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్నప్పుడు కూడా ఓసారి స్పష్టంగా చెప్పారు. చంద్రబాబు హైదరాబాద్కు పీకిందేమీ లేదు అంటూ కేసీఆర్ గట్టిగా కౌంటర్ ఇచ్చారు. అసలు హైదరాబాద్ నిర్మాణానికి కొత్తగా IT sector పెంచడానికి ప్రారంభించింది, అడుగులు వేయించింది జనార్దన్ రెడ్డి అని, ఆ తర్వాత తదనంతరం చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాడని ఇక్కడ అన్నారు.
ఇప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా దిగిపోయారు, రేవంత్ రెడ్డి వచ్చారు. కానీ కేసీఆర్ హయాంలో జరిగిన సంతకాలు, ప్రాజెక్ట్స్ కంప్లీషన్ అన్నీ కూడా ఈ హయాంలో కొనసాగుతాయి. అంత మాత్రాన పేరు క్రెడిట్ మార్చుకుంటారా? చంద్రబాబు ఎప్పుడు కూడా క్రెడిట్ తన వైపు తిప్పుకుంటాడు. ఏది జరిగినా నా వైపే అనుకుంటాడు, ఏది జరిగినా తన ఆలోచనే అంటాడు, ముందు చూపు కలిగిన వ్యక్తి అంటాడు. మరి ఇంత ముందు చూపు ఉంటే నిన్ను అరెస్టు చేస్తారు అన్న సంగతి నీకు తెలియదా? అన్ని స్కాములు చేసి ఇప్పటికీ తప్పించుకుంటున్న నిన్ను ఏదో రోజు ప్రజానీకం ప్రశ్నిస్తే సమాధానం చెప్పగలుగుతావా? చంద్రబాబు తెలివంతా ప్రజలకు తెలిసిందేనని, దీనిపై వెళ్తే మనమే పాగలగాలమవుతామని రేవంత్ రెడ్డి సైతం ఈ టాపిక్ను ఎక్కడ ఎత్తలేదు. పైగా చంద్రబాబును నమ్ముకునే గతంలో రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసుల్లో ఇరుక్కున్నాడు. ఆ తర్వాత చంద్రబాబుకు కేసీఆర్ ఇచ్చిన ఆఫర్తో రాష్ట్రాన్ని వదిలేసి ఆంధ్రాకు పరిగెత్తిన వ్యక్తి చంద్రబాబు. తాను ఎటు పడితే అటు తిరుగుతాడు, కానీ తనను నమ్మిన వాళ్ళు ఆగమవుతారు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి ఆంధ్రాకు వెళ్ళలేక, తెలంగాణలో పార్టీని పట్టుకుని నడవలేక కాంగ్రెస్లకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. అక్కడికి వెళ్ళి కూడా గడిచిన 4.5-5 సంవత్సరాలు కష్టపడితే ఈరోజు సీఎం అయ్యాడు. ఏదేమైనా ప్రజల పక్షాన నిలబడే ఈ లీడర్లు ఎప్పుడు ఎలానైనా మారుతారు, కానీ అప్రమత్తంగా ఉండాల్సింది ఎప్పుడు ప్రజలే. ఏదేమైనా అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు తెలివేంటో మరోసారి రుజువైంది. అసలు హైదరాబాద్ నేనే చేశా, నేనే చేశా అభివృద్ధి అంటున్న బాబు గారికి వాళ్ళ శిష్యుడే ఇప్పుడు చెక్ పెడుతున్నాడు అసెంబ్లీ వేదికగా.